ఆనంద్, నీకోసం ఎవరు వచ్చారా?
Hello, we are from SLM group. Bandra park issue గురించి నీతో మాట్లాడడానికి వచ్చాం. పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. It's better to withdraw the case. నీకేం కావాలో అడగచ్చు.
పార్క్ వదిలేయండి.
నిజంగా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు.
నా సైన్స్లో ప్రతిదీ చిన్నదే నేచర్తో పోలిస్తే. సో పెద్ద అనే మాట వద్దు. ఆ ఎమ్మెల్యేకైతే తెలీదు. మీరు బాగా చదువుకున్నోళ్ళు, జుట్టు కూడా బాగా నెరిసిపోయింది, మీకన్నా తెలియద్దా? It's a joggers park. 213 చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. So do not disturb. DND.
Trust me, ఆ ఎమ్మెల్యే వెరీ డేంజరస్ మ్యాన్.
చచ్చిపోతాడు. I mean oxygen లేకపోతే. ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళండి, చెట్లు ఆక్సిజన్ ఇంపార్టెన్స్ చెప్పడానికి ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది నా బ్రెయిన్కి, బట్ కీప్ ట్రయింగ్. ఎందుకంటే ఆ పార్క్ ఎప్పటికీ మీ సొంతం కాదు. సియా. సముద్రానికి మీకు తల్లిబిడ్డల్లాంటి సంబంధం ఉంటుంది. దాన్ని మాకంటే మీరే ఎక్కువ కాపాడుకోవాలి. ఎక్కువ చేపలు పడదామని ఉంటుంది, కానీ సముద్రం నుంచి ఎక్కువగా చేపలు బయటికి తీయటం వలన చాలా ప్రమాదం ఉంది. మీకు కావాల్సినంత వరకు పట్టుకుంటే పర్యావరణానికి మంచిది. మళ్ళీ సముద్రంలోకి వెళ్లేలోపు మీరంతా ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది.
ఎమ్మెల్యే దేశపాండే తమ్ముణ్ణి.
రేపు మీతో పాటు సముద్రంలోకి నేను వస్తాను. మిగతా అక్కడ మాట్లాడుకుందాం.
అలాగే బాబు.
ఏంటి ఇక్కడ దాకా వచ్చారు?
పార్క్ విషయంలో భాయ్కి నీ మీద చాలా కోపంగా ఉంది.
భాయ్ కోపం, నీ కోపం, నా కోపం తొక్కల కోపాలు. నేను ఈ సృష్టి కోపం గురించి మాట్లాడుతున్నాను.
భాయ్ కోపం వస్తే ఎలా ఉంటుందో నీకు తెలియదు. నిన్ను చంపేసి సముద్రంలో పడేద్దామని వచ్చాం.
ఎలా చెప్పను నీకు? నేను ఆకాశం, గాలి, భూమి, ఈ సముద్రం, వీటి కోపాల గురించి మాట్లాడుతున్నాను.
భాయ్ కోపం ఎలా ఉంటుందో నీకు చూపించాల్సిందే. ఇందాక దేని కోపమన్నావు, అది ఎలా ఉంటుందో నువ్వు చూపించు.
కష్టం, బట్ దాని కోపం ఎలా ఉంటుందో నీకు అర్థం అవ్వడానికి ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను. I promise, ఇదొక చిన్న శాంపుల్ మాత్రమే. భూకంపం గురించి వినే ఉంటారు. నేచర్ కోపాల్లో అదొకటి. శాంపుల్ సైజ్ ఇంతేగాని ఇంచుమించు ఇలాగే ఉంటుంది.
సుడిగాలి తెలుసుగా? జూమ్. ఇది ఇంకో రకమైన కోపం, సునామీ. కాకపోతే అల్లలు ఇంకొంచెం హైట్లో లేస్తాయి. ఆ హైట్ కూడా చూడాలంటే నీతో ట్రై చేద్దాం.
దాని కోపం ఎలా ఉంటుందో అర్థమైంది. ఇక చాలు.
నేచర్ కోపం రాకూడదు. వస్తే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆగదు. దాని ముచ్చటంతా తీర్చుకుని దానంతట దాగాల్సిందే.
నీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో భాయికి అర్థమయ్యేలా చెప్తాను.
నాతో పెట్టుకుంటే కాదు, నేచర్తో పెట్టుకుంటే.
సార్, రాష్ట్రమంతా మీకేం జరిగిందని కంగారు పడుతున్నారు.
సార్, ఇది ఎలా జరిగింది సార్? సార్, ఇది ఎవరో కావాలని చేసిన పని అని కొందరు అనుమానం. మీరేమంటారు?
చిన్న యాక్సిడెంట్ అంతే.
బుజ్జి,
Thanks.
నీకు మంచి సంబంధం దొరికింది బుజ్జి. మా కొలీగ్ సునంద ఉంది కదా, వాళ్ళ అబ్బాయి చూడ్డానికి బాగుంటాడు, మంచి అబ్బాయి కూడా. విచిత్రం ఏంటంటే ఆ అబ్బాయి కూడా మొక్కలంటే ఇష్టం అంట ఆనంద్. నువ్వు రేపు ఫ్రీ అయితే వాళ్ళని రమ్మంటాను చూసుకోవడానికి.
రేపు కాదు, లైఫ్ అంతా ఫ్రీగా లేను, వాడితో బిజీగా ఉంటాను. చెప్పరా చెప్పరా, నువ్వు మొక్కలు నాటుతూ ఉంటే నేను లైఫ్ అంతా ఆ మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటానని చెప్పాను కదా, చెప్పరా వాళ్ళకి. లైఫ్ అంతా మన ఇద్దరం ఎంచక్కా సముద్రం చూసుకుంటూ ఆ గదిలో ఫిక్స్ అయిపోదాం అనుకున్నావు కదా, చెప్పు. మనకి మగపిల్లోడు పుడితే ప్రాకృతి అని, ఆడపిల్ల పుడితే ప్రకృతి అని పేర్లు కూడా అనుకున్నావు కదా, చెప్పు వాళ్ళకి. నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పు వాళ్ళకి.
ఆ చెట్టు అంటే నాకెంత ప్రాణమో, బుజ్జి అంటే కూడా అంతే ప్రాణమమ్మా నాకు.
దానికంటే ఎక్కువ అని చెప్పావు కదా.
అన్నిటికంటే నువ్వే ఎక్కువ.
హలో
హలో శేఖర్ గారు, నేను ఆనంద్ వాళ్ళ కాలేజీ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఆనంద్ ఈ మధ్య ఏదో పార్కు విషయంలో ఎమ్మెల్యేతో గొడవ పడ్డాడు.
మా ఆనంద?
అవును, చాలా పెద్ద గొడవ జరిగి వాళ్ళ మనుషులను కూడా కొట్టాడంట.
My God.
ఆ గొడవలో ఎమ్మెల్యే తన పదవి పోగొట్టుకుని ఆనంద్పై చాలా కోపంగా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే గురించి నాకు బాగా తెలుసు. ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలడు. ఇష్యూ కొంచెం డైవర్ట్ అయ్యే వరకు ఆనంద్ని కొన్ని రోజులు ఎక్కడికైనా పంపించడం బెటర్ అని నా పర్సనల్ ఫీలింగ్.
ఏమైంది సురేష్? ఎవరు ఫోన్ చేశారు?
ఏం లేదు, ఆనంద్ వాళ్ళ కాలేజ్ ప్రొఫెసర్ ఒక ఇష్యూ గురించి ఫోన్ చేశారు. అలా ఇంట్రెస్ట్గా చూస్తున్నావు, రోజు చూసే సముద్రమేగా.
అయినా ఏంటో రోజు కొత్తగా ఉంటుంది.
నీలాగే. తాతగారికి ఒంట్లో అంతా బాగానే ఉందని అత్తయ్య చెప్పింది. He's okay now. అప్పుడేదో రీసెర్చ్ కానీ టూర్ వెళ్తానన్నావు, why don't you go now?
అదేం పెద్ద అర్జెంట్ కాదులే మావయ్య.
అనుకున్నావు కదా, వెళ్ళొచ్చుగా. ఈరోజు వెళ్తావా రేపు వెళ్తావా? టికెట్లు నేనే బుక్ చేసి చెప్తానులే.
ఏంటి ప్రాబ్లం?
బండి ప్రాబ్లం కాదు సార్, వేరే ప్రాబ్లం. సత్యం గారిని ఒక్కసారి కలవాలని.
ఆయన ఎవరిని కలవట్లేదు.
సార్ అర్జెంట్ పని సార్.
ఆయన ఎవరిని కలవట్లేదని చెప్పాను కదండి. ఇక్కడ మీరు అనుకునే పనులు ఏమి చేయట్లేదు. జనతా గ్యారేజ్లో బళ్ళు మాత్రం రిపేర్ చేస్తున్నాం. మీరు బయలుదేరండి.
సార్ ప్లీజ్ సార్, ఒకే ఒక్కసారి కలిసి వెళ్ళిపోతాను.
ఇదిగో జనతా గ్యారేజ్లో అటువంటి పనులు చేయడం మానేసామని చెప్పాం కదా, ఒకసారి చెప్తే అర్థం కదా మీకు? బయలుదేరండి బయలుదేరండి.
రే, ఎవరు?
అన్నా, అతను పాత వెస్పా స్పేర్ పార్ట్స్ గురించి వచ్చాడు.
వాటి కోసం వచ్చాడన్నా, మన దగ్గర నిజంగా లేవు.
అవును, దానికోసం వచ్చాడు. చెప్పు సైజులో.
అవును సత్యం అన్న, స్పేర్ పార్ట్ల కోసం వచ్చాడు. మనోళ్ళు లేవని చెప్పారు.
డాక్టర్లు ఏం చెప్పారో నాకు తెలీదు, కానీ మీ అమ్మ బోస్ వాళ్ళు బాగా కంగారు పడినట్టున్నారు. సాయం కోసం జనతా గ్యారేజ్కి వచ్చిన వాళ్ళని నాకు తెలియకుండానే తిరిగి పంపించేస్తున్నారు. తట్టుకోలేకపోతున్నానురా. వీళ్ళని తప్పనలేను. నాకు జనం ముఖ్యం, వీళ్ళకి నేను ముఖ్యం. బహుశా నా వయసును కూడా కొంచెం గౌరవించి కాస్త దూకుడు తగ్గించాలేమో. కానీ జనతా గ్యారేజ్కి కష్టం చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు అదే బాధతో తిరిగి వెళుతుంటే నేను బతికున్నా కూడా చచ్చినట్టే ఉంది.
ఏమండి?
ఇక జనతా గ్యారేజ్ బాధ్యతలు నువ్వు తీసుకోవాల్సిన టైం వచ్చిందేమో.
ఏ బాధ్యతలు? బళ్ళ రిపేర్లా, మనుషుల రిపేర్లా? ఏదో ఒక రాజకీయ పార్టీనో ఒక పెద్ద బిజినెస్ ఎంపైర్నో అప్పచెప్పినట్టు బాధ్యతలంట.
నా దృష్టిలో వాటికన్నా గొప్పదిది.
అది మీకు.
ఆ షెడ్లోకి వెళ్ళి చెక్క కుర్చీలో కూర్చుని జనం వచ్చి చెప్పే సోది వినటం, ఆ బళ్ళు రిపేర్లు చేస్తే వచ్చే చిల్లర లెక్కేసుకోవడం నా గోల్ కాదు. చాలా పెద్ద పెద్ద ఆశలున్నాయి నాకు.
చిన్న చిన్న.
ఫోన్ చేయండి.
ఎన్నో ఏళ్ళుగా ఎన్నోసార్లు కలవకూడని చోట కలవకూడని విధంగా కలిసాం తప్ప ఇలా ప్రశాంతంగా ఎప్పుడూ కలవలేదు. మీతో బంధుత్వం కలుపుకుంటానని కలలో కూడా ఊహించలేదు. మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏయ్, నువ్వేంటి మీరు అనాలి. నా కాబోయే మామగారు ఆయన. ఎప్పటి నుంచో మీకు చెప్దాం అనుకున్నాను, కుదరలేదు.